డి న్యూస్కి స్వాగతం. వెనుకబడిన ప్రాంతమైన మార్కాపురం తాగునీరు, సాగునీరు లేక తీవ్ర ఇబ్బంది పడుతుందని, ఈ ప్రాంతాన్ని ఆదుకోవాలి అని అనేక దఫాలుగా ప్రజలు ప్రభుత్వాన్ని కోరుతున్నా గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది అని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. మంగళవారం మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కొంత సుదీర్ఘంగా మాట్లాడారు. మార్కాపురం ప్రకటించినందుకు నూతన జిల్లాకు చంద్రన్న మార్కాపురం జిల్లాగా పేరు పెట్టుకుంటామని, దయచేసి అసెంబ్లీ సభ్యులందరూ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడిని దానికి ఒప్పించాలి అని సభ్యులను సభ సాక్షిగా కోరారు. అనంతరం రైతులు గత వైసీపీ పాలకుల హయాంలో దగా పడ్డారు అని దానిని గణాంకాలతో సహా అసెంబ్లీలో ప్రస్తావించారు. వెలిగొండ ప్రాజెక్టును గత వైసీపీ పాలకులు పూర్తి చేయకుండానే ప్రాజెక్టును జాతికి అంకితం చేసి వెళ్లిపోయి ఈ ప్రాంత ప్రజలను నిలువునా మోసం చేశారు అని, అదే ఈ ప్రభుత్వ హయాంలో ఒక నెలలోనే రాష్ట్ర నీటిపారుదల శాఖ మాత్యులు నాలుగు సార్లు సందర్శించడం చరిత్రలో ఎప్పుడూ జరగలేదని, తద్వారా ఈ వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేయడానికి ప్రభుత్వం ఎంత కృత నిశ్చయంతో ఉందో తెలుస్తుంది అని అన్నారు.
శ్రీ చంద్రబాబు గారు మా ప్రాంతానికి రావటం, అక్కడ ప్రజలలో ఉన్నటువంటి మనోభావాలను గుర్తించడం, గుర్తించిన వెంటనే మీకు నేను చేసి పెడతానని మాట ఇవ్వటం, ఆ మాటకు కట్టుబడి అధికారంలోకి రాగానే దాని మీద కసరత్తు చేయటం, అలా కసరత్తు చేసిన వెంటనే పద్దెనిమిది నెలలలో మార్కాపూర్ని జిల్లాగా ప్రకటించి మా ప్రాంత ప్రజల పాలిట ఒక దైవంగా ఆయన అవతరించారు అధ్యక్ష.